Mahabharata లోని ఐదవ భాగం ఉద్యోగ పర్వం. ఉద్యోగ అంటే ప్రయత్నం, శ్రమ. ఈ పర్వం యుద్ధానికి ముందు జరిగిన శాంతి ప్రయత్నాల కథ. 13 సంవత్సరాల వనవాసం, అజ్ఞాతవాసం పూర్తయ్యాక పాండవులు తిరిగి తమ రాజ్యాన్ని పొందాలని నిర్ణయించారు. వారు ఉపప్లవ్య నగరంలో శిబిరం ఏర్పాటు చేసుకున్నారు. Yudhishthira ఉడు అన్నాడు, ధర్మం ఎప్పుడూ యుద్ధంతో మొదలు కావద్దు. ముందుగా శాంతి ప్రయత్నం చేయాలి. ఆ ఆలోచనను భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది, ద్రుపదుడు అందరూ సమర్థించారు. తరువాత పాండవులు తమ మిత్ర రాజులను సంప్రదించారు. పాండ్యులు, మత్స్యులు, ద్రుపదుడు, శిఖండి, విరాటుడు అందరూ పాండవుల వైపే నిలబడ్డారు. వారు అన్నారు, శాంతి సాధ్యమైతే మంచిది, కాని అవసరమైతే యుద్ధానికి సిద్ధమవ్వాలి. మొదటి రాయబారిగా ద్రుపదుని పురోహితుడు Hastinapura నికి వెళ్ళాడు. ధృతరాష్ట్రుని సభలో ఆయన అన్నాడు, పాండవులు యుద్ధం కోరుకోవడం లేదు. వారు తమ హక్కు మాత్రమే అడుగుతున్నారు. భీష్ముడు, విదురుడు ఆ మాటను సమర్థించారు. కాని Duryodhana, కర్ణుడు, శకుని కోపంతో ఎదిరించారు. ధృతరాష్ట్రుడు తన కుమారుడిని ఆపలేక చివరికి సంజయుణ్ణి రాయబారిగా పంపించాడు. సంజయుడు పాండవుల వద్దకు వెళ్ళి ధృతరాష్ట్రుని సందేశాన్ని తెలిపాడు. Yudhishthira ఉడు వినయంగా అన్నాడు, మాకు రాజ్యం అంతా అవసరం లేదు. 5 గ్రామాలు ఇస్తే సరిపోతుంది. కాని Duryodhana వారికి ఒక్క ఇంచు భూమి కూడా ఇవ్వను అని అన్నాడు. శాంతి మార్గం విఫలమైంది. పాండవులు యుద్ధం తప్పదని గ్రహించారు. యుద్ధంలో సహాయం కోసం మిత్రరాజుల దగ్గరకు వెళ్లారు. అర్జునుడు మరియు Duryodhana ఒకేసారి ద్వారకాకు వెళ్లారు, శ్రీకృష్ణుడి సహాయం కోరడానికి. కృష్ణుడు ఆ సమయానికి నిద్రలో ఉన్నాడు. Duryodhana ఆయన తలవైపున కూర్చుండగా అర్జునుడు వినయంగా పాదాల వద్ద నిలబడి వేచిచూశాడు. కృష్ణుడు నిద్రలేచి ముందుగా అర్జునుడిని చూశాడు. ఇద్దరూ ఒకే కోరిక చెప్పారు, తన సహాయం కోరుతూ. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, ఒకవైపు నా నారాయణీ సేన, మరోవైపు నేను ఒక్కడిని. కాని నేను ఆయుధం ఎత్తను. అర్జునుడు వినయంతో కృష్ణుణ్ణే ఎంచుకున్నాడు. Duryodhana సంతోషంగా సేనను తీసుకున్నాడు. ఇలా పాండవుల వైపు కృష్ణుడు, కౌరవుల వైపు నారాయణీ సైన్యం చేరింది. Yudhishthira ఉడు చివరిసారిగా శాంతి ప్రయత్నం చేయాలని కోరాడు. అప్పుడు శ్రీకృష్ణుడు స్వయంగా Hastinapura నికి రాయబారిగా వెళ్ళాడు. కృష్ణుడు రాజసభలో ప్రవేశించగానే భీష్ముడు, విదురుడు, ద్రోణుడు ఆయనను గౌరవించారు. కాని Duryodhana అహంకారంతో కుట్రపన్నాడు.
కృష్ణుణ్ణి బంధిస్తే పాండవులు లొంగిపోతారు. కృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, నన్ను ఎవరూ బంధించలేరు. ఆయన సభ మధ్యలో నిలబడి విశ్వరూపం చూపించాడు. ఆ దివ్యరూపంలో దేవతలు, పర్వతాలు, సముద్రాలు, సమస్త జగత్తు ప్రత్యక్షమయ్యాయి. భీష్ముడు, ద్రోణుడు చేతులు జోడించి నమస్కరించారు. ధృతరాష్ట్రుడు ఆ మహిమను చూడాలని కోరాడు. కృష్ణుడు అతనికి తాత్కాలిక దృష్టి ఇచ్చి విశ్వరూప దర్శనం ప్రసాదించాడు. ఆ దివ్య దర్శనం చూసినా కూడా Duryodhana ఉడి హృదయం మారలేదు. అతను మళ్ళీ సూదిపాయకంత భూమి కూడా ఇవ్వను అని అన్నాడు. కృష్ణుడు సభను విడిచి పాండవుల వద్దకు తిరిగివచ్చాడు. ఆయన అన్నాడు, శాంతి మార్గం పూర్తిగా విఫలమైంది. ఇప్పుడు ధర్మాన్ని రక్షించడానికి యుద్ధం తప్పదు. ఇలా ఉద్యోగ పర్వం ముగిసింది. శాంతి ప్రయత్నాలు విఫలమయ్యాయి. కురుక్షేత్రం యుద్ధరంగంగా సిద్ధమైంది.